Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు ఎం వెంకరెడ్డి గారు, ఈ రైతు ఈ సార్కు పోలీస్ హైదరాబాద్లో పోలీస్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉందండి. అయితే సార్కు ఇంకా డైరీ ఫామ్ కూడా ఉందండి. అయితే రీసెంట్గా ఈ కరువు పరిస్థితుల్లో ఆ డైరీ ఫామ్ చుట్టుపక్కల వేసినటువంటి బోర్లు ప్రజెంట్ డ్రై అవ్వడం జరిగింది. అయితే సారు లోకల్ సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఒక రెండు పాయింట్లు, geologist ద్వారా ఒక మూడు పాయింట్ల వరకు, మన ఆన్లైన్ పద్ధతి ద్వారా మొత్తం ఆరు పాయింట్ల వరకు క్రాస్ చెకింగ్ చేయించడం జరిగింది. దాంట్లో మనం రెండు పాయింట్ల వరకు అనేది రికమెండ్ చేయడం జరిగింది. అయితే సారు ఏం చేశారంటే, అతను మనం రికమెండ్ చేసిన దాంట్లో ఒకటే పాయింట్ అనేది సార్ డ్రిల్లింగ్ చేయ చేయించడం జరిగింది. అయితే రెండో పాయింట్ అయితే మనం రికమెండ్ చేయని పాయింట్ కూడా డ్రిల్లింగ్ చేయడం జరిగింది. మనం చెప్పినట్టుగా చెప్పినట్టుగానే వాటర్ రావని ముందే చెప్పడం జరిగింది. అయినా కూడా సారు అది మిస్గైడ్ ద్వారా సారు bore కూడా ఆ పాయింట్ కూడా డ్రిల్లింగ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఆ పాయింట్లో వాటర్ అనేది రాలేదు. మనం రికమెండ్ చేసిన పాయింట్లో మాత్రమే వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని సారు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో తమ పంటలు కాపాడుకో కాపాడుకోవడానికి గుడ్డి అంచనాలతో బోర్లు వేసి నష్టపోకుండా వేసే ముందులో క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకి ఈ వీడియో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేటటువంటి రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. హలో,
నమస్తే సార్.
నమస్తే అండి. అది వేసిరా పాయింట్స్?
ఆ నిన్న వేసిన సార్, చాలా రోజుల నుంచి వెయిట్ చేసి చేసి నిన్న వేసిన. వేస్తే ఏమైంది సార్ అంటే ఒక మిస్టేక్ జరిగింది సార్. ఏం జరిగింది, మీరు ఇక్కడ డైరీ పొలంలో ఒక పాయింట్ రెండు పాయింట్లలో ఒకటి సైజ్ చేశారు సార్. అది ఏంటంటే చాలా పెద్ద పొలం సార్, అందులో ఎవ్వడికి పోటీ ఉండదు. ఇంకొకటి జస్ట్ సన్నగా రెండున్నర ఎకరాలు ఉంటుంది సార్, అందులో పక్కన అక్కడ ఇక్కడ బోర్లు ఉన్నాయి. అయితే ఆ పొలంలో మీరు ఏమన్నారు, మీరు అక్కడ ఫిఫ్త్ పాయింట్ సైజ్ చేసిర్రు సార్. ఆ geologist ఇచ్చిన పాయింట్ లో ఫిఫ్త్ ఇచ్చిర్రు మీరు పాయింట్, ఇది ఇంచున్నర వస్తాయని చెప్పారు.
అవునవును,
నేను అది వేయలేదు సార్. అది వేయకుండా ఏం చేసిన, ఈ కొబ్బరికాయ అయినా ఈ geologist ఇచ్చింది పాయింట్ నెంబర్ వన్ అని మీరు రావు ఆడ నీళ్లు లేవని చెప్పిన దాని మీద పెట్టినా సార్.
అదే వస్తాయి కానీ తక్కువ వస్తాయని చెప్తే కదా.
ఆహా, అది వస్తాయి తక్కువ వస్తుంది అన్నది మీరు అసలే పెట్టలేదు సార్. రాదు ఇది వేస్ట్ అన్న దాని మీద పెట్టినా మూడు వందల ఫీట్లు వేసిన పౌడర్ వచ్చింది సార్.
అది వేసిర్రా?
అది వేసిన పౌడర్ వచ్చింది, ఫస్ట్ అదే వేసిన సార్.
మరి ఎందుకు వేసిర్రు?
నువ్వు నువ్వు రాదు అని చెప్పిందని geologist చెప్పిండు, కొబ్బరికాయడు ముందరనే చూసింది అనేసి పెట్టినా సార్. పెడితే ఫెయిల్ అయితే సెకండ్ చక్కగా తీసుకపోయి మీరు ఏదైతే చెప్పిర్రో geologist ఓకే అన్నాడు, మీరు ఓకే అన్నారు, కొబ్బరికాయ అయినా కూడా ఓకే అన్నారు సార్. ఇది పెట్టిన తర్వాత ఇది బాగా పడ్డది సార్.
ఎన్నో పాయింట్ అది?
ఇది రెండో పాయింట్.
మనం చెప్పిన రెండో పాయింట్ కదా.
మీరు రెండే పాయింట్లు సజెస్ట్ చేశారు సార్.
ఇప్పుడు మనం చెప్పిన దాంట్లో ఎన్ని ఎన్ని పాయింట్లు వేసారు? రికమెండ్ చేసి రెండు పాయింట్లు రికమెండ్ చేసిండు.
ఒకటే రెండు పాయింట్లు రికమెండ్ చేశారు సార్, ఒకటి వేయలేదు సార్.